ఈ మొక్క సంజీవని లాగా పనిచేస్తుందంట. ఇది రోజు 2 ఆకులు తిన్నట్టయితే 100 సంవత్సరాలు జీవించవచ్చునంట. ఇది మస్తు ఘాటు ఉంటుంది, తింటే కొంచెం చేదు ఉంటుంది, కానీ తింటూ ఉంటే అలవాటైతే బాగుంటుంది. ఈ వాసన ఎంత బాగుంటుందంటే జలుబు చేసిన వాళ్ళు ఈ వాసనను పీల్చుకున్నట్టయితే జలుబు తక్కువ అవుతుంది. ఇది ఈ ఆకులు ఒక 4 ఆకులు నీళ్ళల్లో వేసి మరిగించి ఆవిరి పట్టుకున్నట్టయితే జలుబు తక్కువ అవుతుంది, దగ్గు కూడా తక్కువ అవుతుంది. ఇది చాలా సులభంగా నాటుకోవచ్చును. ఈ విధంగా కొమ్మ తీసుకొచ్చి మట్టిలో నాటినట్టయితే తొందర స్ప్రెడ్ అవుతుంది, చాలా పెద్దగా అవుతుంది మొక్క. చూడండి, ఈ విధంగానే నేను నాటాను. ఒక కొమ్మ తీసుకొచ్చి పెట్టిన ఎంత బాగా పెరిగిందంటే ఇది ఉన్న దగ్గర పురుగులు రావు. అంటే పంట పొలాల దగ్గర కానీ తోటలల్లో పెంచుకున్నట్టయితే పురుగులు అనేటివి రావన్నట్టు, పెస్టి అనేది ఉండదు అన్నట్టు. అందుకని నేను మా తోటలో చాలా చోట్ల ఇది పెట్టిన నేను. అయితే దీన్ని కర్పూరం మొక్క అంటారు, ఇంకా వాము మొక్క అని కూడా అంటారు. దీన్ని పకోడీ చేసుకుంటారు మనం, అంటే మిరపకాయ బజ్జీ అంటాం కదా, మిర్చి బజ్జీలాగా కూడా చేసుకోవచ్చు. అంటే బజ్జీల పిండిలో మిర్చికి బదులు ఈ ఆకును ఇట్లా అందులో ముంచి మనం నూనెలో వేయించుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలు ఈ ఆకులు తినరు కదా, తినలేని వాళ్ళకి ఈ విధంగా బజ్జీలాగా వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ ఆకు తినకపోయినా కూడా ఆకు లోపల బజ్జీ లోపల ఉన్న ఆకు తీసేసినా కూడా ఆ పైన బజ్జీకి ఫ్లేవర్ వస్తుంది, దీని ఫ్లేవర్ అట్లా తిన్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం మిరపకాయ బజ్జీ చేసినప్పుడు పిల్లలు ఏం చేస్తారు, లోపల ఉన్న మిర్చి తీసేసి పైన ఉన్న బజ్జీ తింటారు. అట్లనే ఇప్పుడు ఇట్లా దీన్ని ఇట్లా పిండిలో ముంచి నూనెలో వేసినప్పుడు ఈ ఆకు తినాల్సిన అవసరం లేదు, లోపల ఆకు తీసి పక్కన పెట్టి బజ్జీ తిన్నా కూడా ఈ ఫ్లేవర్ అనేది ఆ బజ్జీకి వస్తుంది అన్నట్టు. ఈ మొక్కను ఇండోర్ ప్లాంట్గా లేదా ఇంటి బయట పెంచుకున్నా కూడా దోమలు రావు, ఎందుకంటే ఇది చాలా ఘాటు ఉంటుంది. అందుకే దీన్ని కర్పూరం మొక్క అని అంటారు. ఈ మొక్క టెర్రస్ గార్డెన్లో పెట్టుకున్నట్టయితే మనం టెర్రస్ గార్డెన్లో చీడపీడలు రాకుండా, పురుగు రాకుండా కాపాడవచ్చు అన్నమాట. ఈ ఆకులు మన ఒంట్లో ఉన్న ప్రతి పార్ట్ని శుభ్రం చేస్తాయి. అంటే కిడ్నీలని శుభ్రం చేస్తాయి, లివర్ని, ఊపిరితిత్తులని, ప్రతి ఒక్క పార్ట్ని శుద్ధి చేస్తాయి అన్నమాట. అందుకని ఇవి రోజు ఒక 2 ఆకులు తిన్నట్టయితే ఆరోగ్యానికి మంచిదన్నమాట.